నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను మన పూర్వకాలపు చెక్క పెట్టెలు కొన్ని చూపిస్తున్నానండి. అవి ఎంత అందంగా ఉన్నాయో, చిన్న చిన్నవైనా అసలు ఆ రోజుల్లో పనితనం అది చాలా బాగుందన్నమాట. అందుకే నేను ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నచ్చుతుంది అనేసి చూపిస్తున్నాను. ఇది అత్తరు పెట్టండి. అంటే ఇప్పుడు మనం సెంట్ బాటిల్స్ అంటాం కదా, అవి పూర్వం అత్తరు అనేవాళ్ళంట. ఆ బాటిల్స్ పెట్టుకునేవాళ్ళంట. ఆ బాక్స్ అనమాట ఇది. దీనిపైన కూడా చాలా అందంగా డిజైన్ ఉంది. మూత ఇలా ఓపెన్ చేయగానే లోపల ఒక మిర్రర్ ఉందండి. చుట్టూ ఒక మంచి ఒక స్మూత్గా ఉన్న క్లాత్ ఉందన్నమాట. దాదాపు అదంతా ఇలా కొంచెం చో కొన్ని చోట్ల పాడైపోయింది. ఇది more than hundred years old box అండి. అప్పుడు ఇలా సెంట్ బాటిల్స్ పెట్టుకునేవాళ్ళంట. ఇందులో ఆరు బాటిల్స్ పెట్టడానికి ఉందండి. ఇవి కదలకుండా ఉండడానికి గ్రూలాగా చిన్నగా కట్ చేసి ఆ బాటిల్ పట్టేంత చాలా బాగుందన్నమాట. మళ్ళీ చెక్క పెట్టెకి తాళం వేసుకోవడానికి కూడా ఉందండి. అంటే ఇవి అప్పటి బాటిల్సే కానీ ఇందులో సెంట్ ఏం లేదనమాట. జస్ట్ ఊరికే అది బాక్స్ ఇంట్లో ఉంచుకున్నారు మా రిలేటివ్స్ వాళ్ళు అనమాట. చూడండి ఎంత చిన్న చిన్న బాటిల్స్. అంటే ఏ ఏ ఫ్రాగ్రెన్స్ కావాలంటే అది తీసుకొని వాడుకునేవాళ్ళు అనమాట. అలా సిక్స్ బాట్ సిక్స్ ఫ్రాగ్రెన్సెస్తో బాటిల్స్ పెట్టుకునేవాళ్ళు అనుకుంటాండి ఆ రోజుల్లో. ఈ క్లాత్ కూడా పాడైపోతుందండి, చా ఇది చాలా పాతదైపోయింది కదా. ఇప్పుడు ఈ మిర్రర్ చుట్టూ కూడా ఒక మంచి క్లాత్ ఉంది. మనం ఇలా చేత్తో అంటుంటేనే ఊడిపోతుందండి అది. ఈ బాక్స్ చుట్టూ కూడా ఈ పైన చూడండి ఎంత సన్న ఇత్తడి తీగతో ఫ్లోరల్ డిజైన్ లాగా తీసుకొచ్చి చుట్టారండి. అంటే చెక్ ఇక్కడ దీనికి ఒక లాక్ కూడా ఉందన్నమాట. ఈ చుట్టూ బార్డర్ కూడా పెద్ద మూడు లైన్స్లో బార్డర్ వచ్చింది. చుట్టూ కొంచెం వెడల్పుగా వచ్చి లోపల వైపు సన్నగా తీగ వచ్చిందనమాట. ఈ తీగ చూడండి ఎంత అందంగా ఉందో. ముందు ఈ చెక్క మీద గ్రూలా చేసి దాంట్లో ఇది ఇన్సర్ట్ చేశారనమాట. ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలా ఉందండి. ఈ చుట్టూ కూడా ఇవి చిన్న చిన్న ఇత్తడి కట్లు అంటారనమాట వీటిని, అవి పెట్టారు. అసలు చూడటానికి చాలా అందంగా ఉందండి. అసలు ఆ రోజుల్లో ఇదంతా ఓన్లీ హ్యాండ్ వర్క్ అండి. హండ్రెడ్ ఇయర్స్ పైనే అంటే అసలు అప్పుడు అందరూ కూడా కార్పెంటర్స్ చాలా మంచి పనితనము, చాలా చాలా క్రియేటివిటీ అనమాట. ఎంత అందంగా ఉందో చూడండి. ఇంత చిన్న అత్తరు పెట్టే కూడా పైన ఈ డిజైన్ అది చాలా అందంగా చెక్కి చాలా అందంగా ఉంది కదండి. ఇప్పుడు ఇలాంటివి మన ఇంట్లో ఉంటే పడేయకుండా మనం షోకేస్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా చూడండి, ఇది టీవీ యూనిట్ దగ్గర పెడితే ఎంత అందంగా ఉందో. నెక్స్ట్ ఇప్పుడు నగలు పెట్టి చూపిస్తున్నానండి.
ఇది ఇది ఎప్పుడో మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మదో ఎవరిదోనండి. ఇది కూడా హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ ఈజీగా ఉంటుంది. ఇలా మనం ఇలా ఓపెన్ చేయగానే మళ్ళీ ఇలా బెండ్ అయ్యేలా ఉందన్నమాట. మిర్రర్ ఇలా స్టాండ్లా పెట్టుకోవడానికి ఉంది. మళ్ళీ ఫ్లవర్ మిర్రర్ మీద కూడా ఒక చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది. చాలా అందంగా ఉందండి. దీనికి మళ్ళీ లాక్ కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు లాక్ కీ పోయింది. చూడండి కింద వైపు కూడా అసలు నగిషీలతో చాలా అందంగా ఉంది. అంటే మనకి ఇప్పుడంటే ప్రతి నెక్లెస్ కానీ ఏదైనా గాజులకి అలా ఒక్కొక్క దానికి ఒక్కో బాక్స్ ఉంటుంది, మనం అలాగే పెట్టుకుంటున్నాం. కానీ అప్పుడైతే ఇలా అన్నీ అంటే ఎక్కువ గొలుసుల్లాగే ఉండేయండి పూర్వం నగలంటే. అవన్నీ కూడా ఇందులోనే పెట్టేసుకునేవారు అనమాట. అసలు ఇందులో చాలా ఐటమ్స్ పడతాయండి. ఇది ఈ ఇలా బెండ్ చేసి అని పెట్టుకోవచ్చు, మిర్రర్ స్ట్రైట్గా కూడా పెట్టుకోవచ్చు అండి గోడ గోడ వారుగా పెడితే. ఇదిగోండి అరలు చూడండి, వెనక వైపు రెండు అరలు ఉన్నాయి. ఇవి చాలా లోతుగా ఉన్నాయన్నమాట. ముందు వైపు ఉన్నారు కొంచెం పైకి ఉంది. అంటే ఇప్పుడు మనం ఈ పైన ఉన్న అంటే దీనికి ఒక చిన్న హ్యాండిల్ ఉండేదండి, అది ఊడిపోయిందనమాట. ఇలా పైకి ఓపెన్ చేస్తే లోపలి వరకు ఒక అర ఉంటుంది. అసలు ఇందులో అయితే కావాల్సిన నగలు పెట్టుకోవచ్చండి, చాలా బాగుంది. దీనికి అంటే పూర్వం ఇంత దొంగతనాలు భయం అది ఉండేది కాదు కదా మనకి. ఇప్పుడు ఇలా ఇది దొరికితే ఈజీగా బాక్స్తో సహా పట్టుకెళ్ళిపోతారనమాట. పూర్వం అయితే ఇందులో పెట్టేసుకుని లాక్ చేసి అలా పెట్టేసుకునేవాళ్ళు అనుకుంటా. అప్పుడు ఇన్ని భయాలు లేవు కాబట్టి. మనలాగా అప్పుడు లాకర్స్ అది ఏం లేవు కదండి, ఇలాంటి వాటిలోనే పెట్టుకునేవారు. చూడండి అరలు అది ఎంత బాగున్నాయో. ఒక్కొక్క ఐటెం పెట్టుకునే అంటే ఒక్కొక్క గాజులు పెట్టుకోవడానికి, గొలుసులు పెట్టుకోవడానికి, ఉంగరాలు, చెవిదుద్దులు అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అరలా ఉందన్నమాట. దీనిపైన ఈ అరపైన క్లాత్ కూడా ఉండేదండి. క్లాత్ పాడైపోయిందనమాట, చాలా స్మూత్గా ఉండేది క్లాత్ కూడా. ఇది చూడండి ఎంత అందంగా ఉందో. దీనిపైన హ్యాండిల్ కూడా ఉందండి. ఇది లాక్ చేసుకుంటే మనం ఇలా హ్యాండిల్తో పట్టుకుని పట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. కాకపోతే ఈ కీ పోయింది, దాంతో లాక్ చేయడానికి అవ్వట్లేదండి. ఇది నేను టీవీ యూనిట్ మీద పెట్టుకుంటున్నాను అనమాట. నాకు మా పూర్వీకులది కదా, చాలా నాకు హ్యాపీగా ఉంటుంది దీన్ని చూసినప్పుడల్లా. చూడండి లోపల ఎంత అందంగా ఉంటుందో, ఎటు నుంచి చూసినా అందంగా ఉంటుందండి. ఇలా మనం మిర్రర్ని ఇలా బెండ్ చేసి పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా గోడకు పెడితే ఇలా స్ట్రైట్గా అయినా పెట్టుకోవచ్చు అనమాట. చాలా అందంగా ఉంటుందండి. అసలు నిజంగా ఆ రోజుల్లో కార్పెంటర్స్ పనితనం చాలా స్పెషల్గా ఉందన్నమాట. చిన్న చిన్నవి నగల పెట్టెలు, సెంటు బాక్సులు కూడా చాలా అందంగా తయారు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు నేను ఇంకో బాక్స్ చూపిస్తున్నానండి. మాన్పెట్టు అంటారు దీన్ని. అంటే మనకి ఇప్పట్లాగా ఇనపెట్టెలు అవి ఉండేవి కాదు కదండి. ఇది దాదాపు hundred to one fifty years old box అంటే ఇది. ఇందులో డబ్బులు, అలాగే నగలు, ఆస్తి పత్రాలు, ఇలా మన్ పేపర్స్, మనకి బాగా యూస్ఫుల్ పేపర్స్ ఇలాంటివి ఏమన్నా ఇలా ఈ చెక్క పెట్టెల్లోనే పెట్టుకునేవాళ్ళండి. చూడండి, దీనికి కూడా ఎత్తడి కట్లు ఉన్నాయి అన్నమాట అంతా. ఇలా దీనికి ఒక పెద్ద తాళం వేసేవాళ్ళు అనమాట. మా చిన్నప్పుడు మా తాతయ్య గారు వాళ్ళు వాడేవారు. దీనికి ఒక తాళం వేసేసుకునేవాళ్ళు అండి అంతే. ఈ మూత తీస్తే లోపల చూడండి, ఇదంతా ఒక సున్నంతో మరి దేంతో వేశారో ఇలా చెట్లులాగా డిజైన్ వేశారనమాట. ఇది ఎప్పుడు వేసారో కూడా తెలియదండి, మరి పెట్టి చేసిన కొత్తలోనే వేశారేమో. ఇదిగోండి లోపల మళ్ళీ ఇక్కడ ఒక చిన్న అర ఉందనమాట. కొన్ని పెట్టెల్లో అయితే లోపల కూడా చాలా డిజైన్స్ ఉంటాయండి, అరలు కూడా చాలా అందంగా ఉంటాయి. రంగుని పెట్టెలని ఉంటాయి అనుకున్నా, అవి ఇంకా చాలా పెద్దగా ఉండి చాలా బాగుంటాయి. చూడండి, ఇది అంటే డబ్బు నగలు అది దాచుకునే పెట్టె అనమాట. ఇప్పుడు ఈ పెట్టెలు పూర్వం అయితే వద్దనేసి చాలా వరకు తీస్తారు. ఇప్పుడు ఇది హాల్లో పెట్టుకొని చాలా దాని మీద ఒక మంచి షో పీస్ పెడుతున్నారండి, చాలా అందంగా ఉంటుంది. చూడండి ఇవి ఎంత అందంగా ఉన్నాయో. నచ్చితే లైక్ చేయండి. అసలు ఆ కార్పెంటర్స్ వర్క్ చాలా బాగుందండి. Thank you.